సంక్రాంతి సీజన్లో బస్సులకి బ్రేక్, ప్రయాణికులకి షాక్. ఏపీఎస్ఆర్టీసీలో అద్దె బస్సుల యజమానులు సమ్మె సైరన్ మోగించారు.
సంక్రాంతి వేళ పట్టణాల నుంచి స్వగ్రామాలకు వెళ్లే ప్రయాణికులతో బస్టాండ్లు కిక్కిరిసిపోతాయి. పండగకు వెళ్లేవారు 10 రోజుల ముందు నుంచే టికెట్లు రిజర్వేషన్ చేసుకుంటుంటారు. ఇక పండగ ముందు 3 రోజులు, తర్వాత 3 రోజులు బస్టాండుల్లో ప్రయాణికుల రద్దీ విపరీతంగా ఉంటుంది. అయితే సరిగ్గా సంక్రాంతి వేళ ఏపీఎస్ఆర్టీసీలో అద్దె బస్సుల యజమానులు సమ్మెకు దిగడానికి సిద్ధమయ్యారు. నష్టాలొస్తోన్న దృష్ట్యా తమకు చెల్లించే అద్దెను పెంచాలని అద్దె బస్సుల యజమానులు డిమాండ్ చేశారు. ఈ నెల 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో అద్దె బస్సులను నిలిపేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇవ్వనున్నాయి అద్దె బస్సుల యజమానుల సంఘాలు. స్త్రీ శక్తి పథకం అమలుతో అధిక రద్దీ వల్ల తమపై అదనపు భారం పడుతోందని అద్దె బస్సుల యజమానులు చెప్తున్నారు. ఇంధనం ఖర్చు పెరగడంతో సహా నిర్వహణ పెరిగినందున అద్దె పెంచాలని గత కొంతకాలంగా వాళ్లు ప్రభుత్వాన్ని అర్థిస్తున్నారు. వీళ్ల అభ్యర్థనపై స్పందించిన ఆర్టీసీ యాజమాన్యం నెలకు అదనంగా 5,200 రూపాయలు మాత్రమే పెంచడానికి సిద్ధమైంది. ఈ మేరకు బుధవారం ఆదేశాలు జారీ చేసింది. అయితే పెంచిన అద్దెపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి అద్దె బస్సుల యజమానుల సంఘాలు. తమతో చర్చించి అద్దె మొత్తాన్ని మరింత పెంచాలని కోరుతూ సమ్మె నోటీసు ఇవ్వాలని నిర్ణయించాయి.